Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ ఫార్టీ త్రీ. పర్ణికకి ఏమవుతుందో అనే గాబరాలో గోవర్ధన్ మీద ఫైర్ అయిపోయాడు ఆలం. అది కాదురా, పర్ణికను గుర్తుపట్టి తన వెనక వెళ్లేలోపే సెక్యూరిటీ వాళ్ళు పిలవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో అటువైపు వెళ్లాల్సి వచ్చింది. తిరిగి వచ్చాక చూసుకుంటే ఈ అన్నదమ్ములిద్దరూ ఇక్కడే ఉన్నారు. కానీ పర్ణిక నాకు ఎక్కడా కనిపించలేదు. మొత్తమంతా వెతికేశాను అన్నాడు కంగారుగా. ఇప్పుడు వీడిని తిట్టి ప్రయోజనం లేదని, ఒకవేళ నువ్వు బయటికి నువ్వు చూడలేనప్పుడు బయటికి వెళ్ళిపోయిందేమో అన్నాడు ఆలం. లేదురా, నేను గేటు దగ్గర నుంచి వచ్చాను. నేను చూస్తుండగా తను బయటికి వెళ్ళలేదు. ఈ ఫామ్ హౌస్కి ఇదే ఎంట్రన్స్. అన్ని రూమ్స్ చెక్ చేశాను. మొత్తం ఫామ్ హౌస్ అంతా తిరిగి చూసేశాను అని గోవర్ధన్ అంటూ ఉండగానే అప్పుడే ఆలంకి ఒక అనుమానం వచ్చింది. వెయిట్ వెయిట్, నువ్వు అసలు ఎప్పుడూ పర్ణికని చూడలేదు కదా, తను ఎలా ఉంటుందో నీకు తెలియదు, మరి ఎలా వెతుకుతున్నావు అన్నాడు. అబ్బా, ఇప్పుడు అది అవసరమారా? నువ్వు వేసిన పెయింటింగ్ పిక్కు కపిల దగ్గర ఉంటే చూశాను, అందుకే గుర్తుపట్టాను. పైగా ఆ రంజిత్ గాడు తనని పేరు పెట్టి పిలవడం కూడా విన్నాను చాలా అన్నాడు గోవర్ధన్. నువ్వు నా మీద డౌట్ పడాల్సిన అవసరం లేదు, నేను ఖచ్చితంగా చూసింది పర్ణికనే. నువ్వు ఫోన్ పెట్టేయ్, నేను ఒకసారి సీసీ రూమ్కి వెళ్ళి ఫుటేజ్ చెక్ చేస్తాను అన్నాడు. పెట్టేయటం కాదు, నేను అటే వస్తున్నాను, లోపలికి మాత్రం రాను, కొంచెం దూరంలో ఉండి నీకు కాల్ చేస్తాను అన్నాడు ఆలం. సరే అన్నాడు గోవర్ధన్ కూడా. వెంటనే తన కారుని స్పీడ్గా అవుట్ హౌస్ వైపు టర్న్ చేశాడు తపస్వి. దారిలో వస్తూ ఉండగా దర్గా కనిపించింది. యా అల్లా, పర్ణికని ఎట్టి పరిస్థితుల్లోనూ అభి కంటపడేటట్టు చెయ్యకు, తనకి ఏ ఆపద రాకూడదు. ఎప్పుడూ నిన్ను ఏదీ కావాలని అడగలేదు నేను, నా గురించి ఏం కావాలన్నా అమ్మే అడుగుతుంది. ఇప్పుడు అడుగుతున్నాను, పర్ణికని సేవ్ చేయి, తనకేదైనా జరగరానిది జరిగితే దానికి బాధ్యత నాదే అవుతుంది, ప్లీజ్ సేవ్ హర్ అని పదే పదే వేడుకుంటూనే కార్ స్పీడ్ పెంచాడు. సిటీ అవుట్స్కట్స్లో ఉన్న ఫామ్ హౌస్లో పార్టీ కాబట్టి ఎయిర్పోర్ట్ నుంచి తొందరగానే ఆ ప్లేస్కి చేరుకున్నాడు ఆలం. ఫామ్ హౌస్కి చాలా దూరంలో కార్ ఆఫ్ చేసి గోవర్ధన్కి మళ్ళీ కాల్ చేశాడు. వెతుకుతున్నాన్రా, నాకు పర్ణిక ఎక్కడా కనబడలేదు. సీసీటీవీ ఫుటేజ్ కూడా చెక్ చేశాను, అందులో కూడా పర్ణిక లోపలికి రావడం ఉంది కానీ వెళ్ళడం కనిపించలేదు. నువ్వు కంగారు పడకు, నేను చూస్తున్నా కదా అని ఫోన్ పెట్టేశాడు గోవర్ధన్. ఇంతలో పర్ణిక సన్నగా సున్నితంగా ఉండటంతో బాగా ముడుచుకున్నట్టుగా మోకాళ్ళు రెండు గుండెలకి బాగా దగ్గరగా జరుపుకొని మనిషి మొత్తం చిన్నగా దగ్గరికి తీసుకుని కూర్చుంది. కట్టేసిన రెండు చేతుల్ని తన సీటు కిందకి వచ్చేలా అతి కష్టంగా మెల్లగా వెనక్కి జరుపుకుంది. అతి కష్టంగా ప్రయత్నం చేస్తూనే నెమ్మనెమ్మదిగా సీటును వెనక్కి జరుపుకొని చేతులు రెండు ముందుకు తెచ్చుకోగలిగింది. ఆ మాత్రానికే నీరసం, ఆయాసం, ఒళ్ళంతా వణుకు వచ్చాయి పర్ణికలో.
అతి కష్టంగా ప్రయత్నం చేస్తూనే నెమ్మనెమ్మదిగా తను కూర్చున్న ప్లేస్ నుంచి సీట్ని వెనక్కి జరుపుకుని చేతుల్ని ముందుకు జరుపుకుంటూ మోకాళ్లను దాటుకొని ఆ చేతుల్ని అలాగే ముందుకు తీసుకురావడానికి పర్ణికకి చాలాసేపు పట్టింది. ఆ ప్రాసెస్లో వైర్ల రాపిడి పెరిగి రిస్టు దగ్గర నుంచి విపరీతంగా రక్తస్రావం మొదలైంది. ఎలా తెచ్చుకుందో తెలియకుండానే వెనక వైపునున్న రెండు చేతులు గుండెల వరకు తెచ్చుకోగలిగింది. ఒకవైపు నుదుటి మీదకు తగిలిన దెబ్బ నుంచి రక్తం కారుతూనే ఉంది. ఇంకొక వైపు అభి ఈడ్చుకొని పోవటం వల్ల మోచేతులు కొట్టుకుపోయాయి. చెంపదెబ్బల వల్ల నోటి నుంచి రక్తం కారి ఎండిపోయింది. ఒళ్ళంతా మంటగా ఉంది. అది చాలక ఇప్పుడు వైర్లు బాగా మణికట్టు దగ్గర గట్టిగా కట్టడంతో ఆ కదలికలో వైర్లు తెగి రక్తస్రావంతో మంట నొప్పి అనిపించాయి. ముందుకు తెచ్చుకున్న రెండు చేతుల్ని చూసి అమ్మయ్యా అని గట్టిగా ఊపిరి పీల్చుకుంది. ఆ మాత్రానికే ఒళ్ళంతా అలసటగా అనిపించి రెండు రోజులుగా సరైన తిండి తినక నీరసంగా వాలిపోయింది కాసేపు. ఆ క్షణం అమ్మ గుర్తుకు వచ్చి ఏడుపొచ్చేసింది. ఛీ, ఏం బ్రతుకునాది అనుకుంది. ముందు ఇక్కడి నుంచి బయటపడకపోతే ఇంకా అధ్వాన్నంగా ఉంటుంది నా పరిస్థితి అని అంతలోనే తెలివి తెచ్చుకుంది. స్టోర్ రూమ్లో ఉన్న స్టోర్ రూమ్లో చిన్న లైట్ కూడా లేదు. ఆ చిన్న కిటికీలో నుంచి వెలుతురు ఎక్కడి నుంచో లోపలికి రిఫ్లెక్ట్ అవుతూ అంతా మసక మసకగా కనబడుతూ ఉంది. పర్ణిక తల వంచుకొని తన మొహాన్ని కళ్ళ మీదకు జారుతున్న రక్తాన్ని చేతులతో గట్టిగా తుడుచుకుంది. గట్టిగా కళ్ళు మూసుకుని ఒక్కసారి తెరిచి మళ్ళీ చుట్టూ తేరిపారా చూసుకుంది. కళ్ళు చీకటికి అలవాటు పడినట్టుగా ఆ చిన్న వెలుతురులోకి నెమ్మదిగా జరిగింది. ఆ చేతులతోనే నోట్లో ఉన్న చీరచెంగుని బయటికి లాగేసుకుంది. కాస్త ఫ్రీగా ఊపిరి పీల్చుకోగలిగింది అప్పుడు. చేతుల్ని అలాగే నోటి దగ్గరికి తెచ్చుకొని ముడి ఎక్కడుందో తెలియకపోయినా నెమ్మదిగా కొరకడానికో విప్పడానికో ట్రై చేయటం మొదలుపెట్టింది. చాలా సమయం గడిచిన తర్వాత గాని ముడి వీడలేదు. నోటితో వైర్ కట్ చేయడంతో అక్కడక్కడ ముడి కొంచెం వదిలయ్యి అతి కష్టంగా వైర్ల నుంచి చేతుల్ని ఫ్రీ చేసుకుంది. ఎప్పుడైతే చేతులు ఫ్రీగా రిలీజ్ అయ్యేవో వెంటనే చేతులు వెనక పెట్టి తల వెనక అభి వేసిన ముడి విప్పేసి ఒక్కసారిగా బలంగా ఊపిరి పీల్చుకుంది. రెండు నిమిషాలు కుదుటపరుచుకొని లేచి కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఒకసారి కాళ్ళు చేతులు గట్టిగా విదిలించింది. చాలా నొప్పిగా బాధగా అనిపించింది. కానీ ఈ నొప్పితో బాధతో ఇక్కడే కూర్చుండిపోతే రేపేం జరుగుతుందన్నది వేరేగా చెప్పక్కర్లేదు. తన ఫోటో పేపర్లో అయితే పడదు. తన చావు కూడా ఈ ప్రపంచానికి తెలియకపోవచ్చు. ముందు ఇక్కడి నుంచి తప్పించుకునే మార్గం చూడాలి అని లేచి గబగబా తలుపు దగ్గరికి నడిచింది. తలుపు ఎంత లాగినా అది ఇనుప తలుపు కావడంతో కొంచెం కూడా కదల్లేదు. కృష్ణయ్య, చిన్న చేయూత ఇయ్యవా అని వేడుకుంది. ఇక చేసేది లేక ఎవరైనా ఉన్నారా అని గట్టిగా తలుపు దబదబా బాదడం మొదలుపెట్టింది. ఎంతసేపు తలుపు కొట్టినా ఆ మూలగదిలో ఉన్న పర్ణిక కేకలు ఏ ఒక్కరికి వినపడలేదు. చేతులు బాగా నొప్పులు పెట్టాయి. అయినా పట్టు వదలకుండా బీ బ్రేవ్ పర్ణిక, ఏదో ఒక దారి దొరక్కపోదు అని ధైర్యం చెప్పుకుంది.
అభికి తొందరగా సందడి వదిలించుకొని పర్ణికని ఇక్కడి నుంచి వేరే ప్లేస్కి షిఫ్ట్ చేయాలని ఉంది. ఎంత వదిలించుకుందామన్నా ఎవరో ఒకరు దగ్గరకొచ్చి విష్ చేస్తూ పిక్స్ తీసుకుంటూనే ఉన్నారు. సియా వదిలిపెట్టకుండా చేయి పట్టుకుని చెవుల్లో గిగిల్ చేస్తూనే ఉంది. చిరాకుని అతి కష్టంగా అణుచుకుంటున్నాడు. పర్ణికకి తలుపు కొట్టి కొట్టి నీరసం వచ్చి ఉసూరుమంటూ కూర్చుండిపోయింది. ఎంత ధైర్యం తెచ్చుకుందామన్నా కళ్ళ వెంట నీళ్లు కారిపోతూనే ఉన్నాయి. క్షణక్షణానికి ధైర్యం కూడా జారిపోతోంది. ఇంతలో ఎవరో గడియ తీస్తున్న చప్పుడు వినిపించి అమ్మో అభి వచ్చేసినట్టున్నాడు అని చీకటికి అలవాటు పడిన కళ్ళతోనే స్టోర్ రూమ్ చుట్టూ అక్కడ ఏమున్నాయి అని వెతుక్కుంది. తోటపని చేసుకునే వస్తువులన్నీ అక్కడే వదిలేసినట్టున్నారు. చేతికి అందేటంత దూరంలో చిన్న గుణపం లాంటిది కనిపించడంతో దాన్నే ఆయుధంగా పట్టుకుని తలుపు వెనక నక్కింది. తలుపు గడియ తీసి లోపలికి తోసి, ఒరేయ్ చీకటిగా ఉందిరా అని ఎవరో ఒక చిన్న పాప గొంతు వినబడి ఎవరు తీశారో అని పర్ణిక ముందుకు వచ్చి చూద్దామా వద్దా అని ఏగరగా వెయిట్ చేసింది కాసేపు. ఏం పర్వాలేదు, మనం దొరకకుండా ఉండాలంటే ఇక్కడే దాక్కోవాలి అని మరొక చిన్న అబ్బాయి గొంతు కూడా వినబడింది. వెంటనే ఆ గొంతు పిల్లలదని పోల్చుకుని నెమ్మదిగా ముందుకు వంగి చూసింది. చీకట్లోకి అడుగుపెట్టడానికి పిల్లలిద్దరూ భయపడుతున్నట్టుగా గుమ్మం ముందు నిలబడి లోపలి వైపే చూస్తున్నారు. వెంటనే పర్ణిక తన చేతిలో ఉన్న గుణపం పక్కనే పడేసింది. తనను చూసి వాళ్ళు అరవకుండా ఉండటానికి నెమ్మదిగా తలుపు పక్క నుంచి బయటకు వచ్చేసరికి పిల్లలిద్దరూ నిర్ఘాంతపోయి అరవడం కూడా మానేసి ఇద్దరూ వణికిపోవటం మొదలుపెట్టారు. హాయ్ చిల్డ్రన్, నేను కూడా మీలాగే హైడ్ అండ్ సీక్ ఆడుతున్నా, ఎవరైనా అంకుల్ ఇటువైపు నన్ను వెతుక్కుని వచ్చారా అని సీక్రెట్గా అడిగింది. దానితో పిల్లలిద్దరూ రిలాక్స్ అయిపోయి ఎవరూ రాలేదాంటీ అన్నారు చిన్న గొంతుతో. ఆంటీ మీరు కూడా ఆడుకుంటున్నారా? సరే మేము ఇక్కడే దాక్కుంటాం, ఇక్కడ ఉన్నట్టు మా గురించి ఎవరికీ చెప్పకండి అంది పాప. ఈ గదిలో గాలి వెలుతురు రావడం లేదమ్మా, చాలా చీకటిగా ఉంది, దోమలు కూడా ఎక్కువ ఉన్నాయి, బాగా కుట్టేస్తున్నాయి, మీరు ఏదైనా ప్లేస్ చూసుకోండి, అందుకే నేను కూడా బయటికి వెళ్ళిపోవాలని డోర్ దగ్గర నిల్చున్నాను, ఈలోపు మీరే డోర్ తీశారు అంది పర్ణిక. సరే అని పిల్లలిద్దరూ ఆ చీకటిని చూసి భయపడినట్టుగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. వెంటనే పర్ణిక బయటికి వచ్చి మళ్ళీ యథాప్రకారం డోరు గ బయట గడియ పెట్టేసింది. వచ్చేటప్పుడు తన హ్యాండ్ బ్యాగ్ తీసుకోవటం మర్చిపోలేదు. తన వస్తువులు అక్కడేవీ లేకుండా చూసుకుని అటూ ఇటూ చూసి వీధి గేటు వైపు వెళ్ళాలా వద్దా అని నాలుగు అడుగులు వేసి ఎంట్రన్స్ వైపు నుంచి కాకుండా ఇంకొక వైపు నుంచి ఎటైనా బయటికి వెళ్ళే అవకాశం ఉందా అని వెనక్కి తిరిగింది. గార్డెన్ మధ్యలోకి వచ్చేసరికి అప్పటికే జనాలందరూ వెళ్ళిపోతున్నారు. వచ్చేటప్పుడు అంతా కరెక్ట్గా చూసిన సెక్యూరిటీ వెళ్ళేటప్పుడు అంతగా పట్టించుకోవడం లేదు. కార్లు ఒకటొకటిగా గేటు దాటుతున్నాయి. నడిచి వెళ్లే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంది. సో తను నడిచి వెళ్తే కంపల్సరిగా సెక్యూరిటీని దాటుకుని వెళ్ళాలి. వాళ్ళు నన్ను గమనించే ప్రమాదం ఉంది. ఒంటి నిండా దెబ్బలు, బట్టలు మట్టి కొట్టుకుపోయి చూస్తేనే అనుమానించేలా ఉన్నాను. ఎలా తప్పించుకోవటం అనుకుంది పర్ణిక.
ఇంతలో ఎలాగో అందరినీ వదిలించుకుని సియాని దగ్గరుండి ఆఖరిగా కారులో కూర్చోబెట్టి నవ్వుతూ బాయ్ చెప్పేసి పంపించేశాడు అభి. అప్పుడు రంజిత్ని తీసుకొని పర్ణికను ఉంచిన రూముల వైపు అడుగులు వేశాడు. అన్నయ్య, నేను ఎక్కడ నిలబెట్టానో అక్కడే ఉంచావా? చెప్పొచ్చు కదా, ఈసరికే తనని ఇక్కడి నుంచి దూరంగా తీసుకెళ్లేపో తీసుకువెళ్ళిపోయేవాడిని కదా అన్నాడు రంజిత్. ఒరేయ్, ఆ ఆలంగాడు కుక్కలా దీని గురించి తిరుగుతూ ఉంటాడు, కొంచెం వాసన పసిగట్టినా మన పని అయిపోయినట్టే అని పర్ణికని ఉంచిన రూమ్ గడియ తీశాడు. లోపలికి అడుగుపెట్టిన అన్నదమ్ములిద్దరికీ పర్ణిక కనిపించలేదు. ఖాళీ రూమ్ వెక్కిరించింది. షిట్, తప్పించుకుందిరా అని రంజిత్, నువ్వు అటు వెళ్ళు, నేను ఇటువైపు చూస్తాను అని తొందర పెట్టాడు అభి. రంజీ, నువ్వు పర్ణిక ఫోటోని సెక్యూరిటీ అందరికీ పంపించు, బయటికి వెళ్ళిందో లేదో కనుక్కో, అన్ని వెహికల్స్ చెక్ చేయమను ఆర్డర్ వేసినట్టే చెప్పాడు అభి. జాగ్రత్త, ఈ విషయం బయట వాళ్ళు ఎవరికీ తెలియడానికి వీల్లేదు వార్నింగ్లా ఆర్డర్ వేశాడు. ఎదురుగా వస్తున్న సెక్యూరిటీ చాలాసేపటిగా అక్కడే తచ్చాడుతున్న పర్ణికని అనుమానంగా చూసి ఆప్ కౌన్ హై అని గట్టిగా అరుస్తూ దగ్గరికి వస్తూ ఉండేసరికి భయపడి ఒక అడుగు వెనక్కి వేసింది పర్ణిక. అమ్మో, సెక్యూరిటీ చూడనే చూశారు, ఇప్పుడెలా, ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అని కంగారు పడుతుంటే ఎవరిదో చెయ్యి విసురుగా పర్ణికను పక్కకు నెట్టి పక్కనే ఉన్న పొదచాటుకు లాగి నోరు మూసింది. పర్ణికకి గుండె ఆగినంత పనయింది. పక్కకు చూసేసరికి పోలీసు డ్రెస్లో ఉన్న గోవర్ధన్ కనిపించి పర్ణిక చేయి తోసేసింది. ప్లీజ్ మిస్ పర్ణిక, మీరు అటువైపు వెళితే వాళ్ళకి దొరికిపోతారు, నాతో రండి అన్నాడు గోవర్ధన్. చెత్త విధమైన రంజిత్ని నమ్మింది. గోవర్ధన్ కూడా మళ్ళీ పర్ణిక అని తన పేరు పెట్టి పిలవడంతో అనుమానంగా చూసింది. ఒక్క అడుగు కూడా అతనితో వేయలేకపోయింది. పొద వరకు వచ్చిన సెక్యూరిటీ వాడిని మళ్ళీ గేటు దగ్గర ఉన్న ఇంకో సెక్యూరిటీ వాడు పిలవడంతో వెనక్కి వెళ్ళిపోయాడు. మీరు నన్ను అలా అనుమానంగా చూడాల్సిన అవసరం లేదు, మీరు కనబడితే వెంటనే మిమ్మల్ని సేవ్ చేయమని ఆలం చెప్పాడు నాకు అన్నాడు. ఆలం చెప్పాడా? ఆలం ఎవరు అని అడిగింది పర్ణిక. నెత్తి కొట్టుకున్నాడు గోవర్ధన్. ఒరే బావా, నిన్ను తన్నాలిరా, ఈ పోరికి నీ పేరు కూడా తెలవదు, ఎలారా నమ్మించాలి అనుకున్నాడు. ఆలం తపస్వి తర్వాత చెప్తాను ఆ పేరు సంగతి, ముందు మీరు బయటికి రండి అని తనతో పాటు చేయి పట్టుకొని లాక్కొని వెళుతున్నట్టుగా తీసుకుని వెళ్ళి వైట్ అంబాసిడర్ వెనక సీట్లో కూర్చోబెట్టి, మీరు అస్సలు బయటికి రావద్దు, ఇక్కడే ఉండండి అని డోర్స్ లాక్ చేసుకుని ఎంట్రన్స్ వైపు కార్లన్నీ వరుసగా వెళ్తుంటే ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది, క్లియర్ చేయండి ముందు వైపు అని సెక్యూరిటీకి వినబడేటట్టు చెప్పాడు. సెక్యూరిటీ ఒక్కొక్క కారులోకి లోపలికి తొంగి చూసి వదులుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం చేయండి. ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.